కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
అక్కినేని ఫ్యామిలీలో మరోసారి పెళ్లి సంబరాలు మిన్నంటాయి. అక్కినేని వారసుడు అఖిల్ ఓ ఇంటివాడయ్యాడు. శుక్రవారం ఉదయం అఖిల్, జైనబ్ రవ్జీలు మూడు ముళ్లతో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. జూబ్లీహిల్స్లోని నాగార్జున నివాసంలో మూడు గంటల సమయంలో వేద మంత్రాల సాక్షిగా ప్రేయసి మెడలో తాళికట్టాడు అఖిల్. అక్కినేని బ్యాచిలర్ అఖిల్ తన ప్రేయసి జైనాబ్తో ఏడడుగులు వేసి కొత్త అధ్యాయాన్ని ప్రారంభించాడు. ఈ పెళ్లి వేడుకకు చిరంజీవి, రామ్ చరణ్, వెంకటేష్, రానా, ప్రశాంత్ నీల్తో పాటు పలువురు సినీ, రాజకీయ, వ్యాపార రంగ ప్రముఖులు హాజరయ్యారు. అక్కినేని ఫ్యామిలీ మొత్తం ఈ వేడుకలో పాల్గొనగా నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల, సుశాంత్, సుమంత్, నాగ సుశీల, సుప్రియ తదితరులు కనిపించారు. తమ్ముడు పెళ్లిలో అన్న నాగచైతన్య సందడి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భరాత్ కార్యక్రమంలో చైతు చేసిన డాన్స్ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. సుశాంత్ డాన్స్ తోనూ అలరించాడు. దర్శక ధీరుడు రాజమౌళి కుమారుడు కార్తికేయ కూడా భరాత్ లో పాల్గొని డాన్స్ చేయటం విశేషం. ఇక ఇదిలా ఉండగా ఆదివారం సాయంత్రం గ్రాండ్ రిసెప్షన్ నిర్వహించేందుకు నాగార్జున ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వేడుకకు Telangana C M Revanth Reddy, Andhra Pradesh C M Chandrababu Naidu, deputy C M Bhatti విక్రమార్కతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు, పలు ప్రముఖ నటీనటులు హాజరయ్యే అవకాశం ఉంది. ఢిల్లీకి చెందిన జైనాబ్ థియేటర్ ఆర్టిస్ట్. ఇండియాలోనే కాదు, దుబాయ్, లండన్లోనూ ఆమె ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సోషల్ మీడియాలో సైతం ఆమెకు మంచి ఫాలోయింగ్ ఉంది. జైనాబ్ తండ్రి జుల్ఫీ రవ్జీ నాగార్జున ఫ్యామిలీకి కొన్నేళ్ల నుంచి మంచి అనుబంధం ఉంది. రెండేళ్ల క్రితం అఖిల్ జైనాబ్ల మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అఖిల్ జైనాబ్ మధ్య ఎనిమిదేళ్ల గ్యాప్ ఉంది. అఖిల్ వయస్సు ప్రస్తుతం ముప్పై ఒకటి కాగా జైనాబ్ ముప్పై తొమ్మిది. వీరిద్దరూ సుమారు రెండేళ్లుగా ప్రేమించుకున్నారు. వీరు తమ ప్రేమ విషయాన్ని పెద్దల వరకు తీసుకెళ్లారు. పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.